హలో వియర్స్, ఈరోజు మనము స్పాంజీ కేక్ తయారు చేసుకోవడం ఎలాగో చూస్తాము. దీనికి కావలసిన పదార్థాలు one cup of maida, one cup sugar, three eggs and two or three drops of vanilla essence and baking powder, అలాగే one spoon of baking soda, ఇంకా పావు కప్పు నెయ్యి, అలాగే ఒక పావు కప్పు పాలు కూడా చివరిలో యాడ్ చేసుకుంటాము. ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనము ఒక ప్యాన్ని స్టవ్ మీద ఉంచి లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ వరకు వేడి చేస్తూ ఉండాలి. ఈలోపు మనము బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. బ్యాటర్ ప్రిపేర్ చేయడం కోసం మనం ముందుగా మిక్సీ గిన్నెలో షుగర్ని యాడ్ చేసుకుని దీన్ని పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా షుగర్ని మనం ముందుగా పౌడర్ చేసుకోవాలి. ఇందులోనే మనము మూడు కోడిగుడ్లను పగలగొట్టి వాటి సొనని ఇందులో వేసుకుందాం. ఈ విధంగా గుడ్లను మనం ఇందులో వేసి మిక్స్ పట్టాలి. లేదా ఇందులోనే మనము one spoon baking soda sorry one spoon baking powder, half spoon baking సోడాని వేసుకోవాలి. అలాగే ఫ్లేవర్ కోసం రెండు లేదా మూడు డ్రాప్స్ మనము వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే పావు కప్పు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోమ్ రావాలన్నమాట. ఈ విధంగా నురుగు నురుగుగా వచ్చిన తర్వాత ఇందులో మనము మైదా పిండిని కొంచెం కొంచెంగా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. బ్లెండ్ చేసుకున్న మొత్తాన్ని నేను ఈ గిన్నెలోకి తీసుకున్నాను. ఇందులో నేను కొద్ది కొద్దిగా ఇప్పుడు మైదా పిండిని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా ఒక్కొక్క స్పూన్ని యాడ్ చేసుకుంటూ ఒకటే క్లాక్ వైజ్లో కానీ లేదా యాంటీ క్లాక్ వైజ్లో కానీ ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పిండిని అంతా కూడా కలుపుకుంటూ పిండిని ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత పావు కప్పు పాలను యాడ్ చేసుకుని ఇదే విధంగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా ఈ విధంగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి.
మనం ఈ కేక్ కోసము ఎగ్లో ఉన్నటువంటి ఎల్లో పార్ట్ కూడా యూజ్ చేసాం కాబట్టి కేక్ ఎల్లో కలర్లో వస్తుంది. ఎల్లో కలర్ ఇష్టం లేని వాళ్ళు పచ్చ సొనని స్కిప్ చేయవచ్చు. అప్పుడు కేక్ మనకు వైట్ కలర్లోనే వస్తుందన్నమాట. ఇందులో వేసే వెనీలా ఎసెన్స్ కూడా మన ఇష్ట ప్రకారం వేసుకోవచ్చు. ఎగ్ కల్ ఎగ్ వేసినందుకు వచ్చే స్మెల్ని అవాయిడ్ చేయడానికి మనం వెనీలా ఎసెన్స్ని యాడ్ చేస్తాము. ఇష్టం లేని వాళ్ళు లేదా అందుబాటులో లేని వాళ్ళు దాన్ని కూడా స్కిప్ చేయవచ్చు. ఈ కేక్ని మనము ఎగ్ లేకుండా కూడా చేసుకోవచ్చండి. దాని ప్లేస్లో మనము గట్టిగా ఉన్నటువంటి కర్డ్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఈ కేక్ని ఓవెన్ లేకుండా తయారు చేస్తున్నాము కాబట్టి నేను దీనికోసము ఒక కుక్కర్ని తీసుకున్నాను. ఈ కుక్కర్కి ముందుగానే లోపలంతా కూడా ఆయిల్ని లేదా నెయ్యిని అప్లై చేశాను. తర్వాత కాస్త మైదా పిండిని వేసి ట్యాప్ చేశాను అనమాట. చుట్టూ కూడా ఈ విధంగా ఉండడం వల్ల మనకి కేక్ అనేది ఈజీగా ఊడి వస్తుంది. ఇప్పుడు మనము ఈ బ్యాటర్ని మొత్తాన్ని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద దీన్ని పెట్టబోయే ముందు ఒకటి లేదా రెండు సార్లు దీన్ని బాగా ట్యాప్ చేయాలి. ఇందులో ఉన్నటువంటి ఎయిర్ బబుల్స్ అనేవి బయటకు వెళ్ళిపోతాయి. మనకి ఇప్పుడు ప్యాన్ బాగా వేడెక్కింది. ఈ వేడి ఇప్పుడు సరిపోతుంది. ఇప్పుడు దీని మీద మూతతో మనకి ఎలాంటి పని లేదు. ఇందులో మనము బ్యాటర్ని వేసుకున్నటువంటి కుక్కర్ని ఉంచాలి. ఈ విధంగా మనము కుక్కర్ని ఉంచాలి. తర్వాత మనము మూతకున్నటువంటి విజిల్ని తీసివేసి ఈ విధంగా టైట్గా దీన్ని బిగించుకోవాలి. మనము మంటని సిమ్లో ఉంచేసి ముప్పై నుంచి ముప్పై ఐదు నిమిషాల వరకు దీన్ని ఇదే విధంగా ఉంచి తర్వాత ఓపెన్ చేసి చెక్ చేసుకోవాలి.